మగవాళ్ళ పని లేకపోతే ఆడోళ్ళని చేసి సాధగలుగుతామా?
ఆయన ఒక్కడే ఆ కూలోళ్ళ ఇంట్లో, ఆ పిల్లగాడు ఒక్కడు చేస్తేనే ఇల్లు గడవాలి.
మా బతుకులు బజారు పాలు అయిపోయినాయి సారు. మమ్మల్ని ఆదుకునే దిక్కు లేకుండా అయిపోయింది. అడగ తినే పరిస్థితి వచ్చింది సారు మాకు.
చాలా పుట్టి కూడా దండగా అనిపిస్తుంది ఈ పరిస్థితుల్లో.
ఏ పార్టీ ఏమన్నా కానీ, ఏ పార్టీ ఏమన్నా కానీ ఇప్పుడు మా లాంటి కార్మికులను ఇబ్బంది పెట్టకూడదు.
నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ శంకర్ని. నేను ఇవాళ సిరిసిల్ల జిల్లాకు వచ్చిన, సిరిసిల్ల టౌన్లో ఉన్న పద్మారావు నగర్లో నిజంగా నిన్నటి రోజున అంటే 25వ తారీఖు ఏప్రిల్ నెల 2024న నిన్నటి రోజున దాదాపు ఈ సిరిసిల్ల జిల్లాలోనే ముగ్గురు చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి, దుస్థితి చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు సిరిసిల్ల అంటే సమైక్య పాలనలో, సమైక్య రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో ఉరిసిల్లగా పేరుంటుండే. ఇప్పుడు సేమ్ అదే పరిస్థితి మళ్ళీ కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత చేనేత కార్మికుల పరిస్థితి దయనీయంగా, ఎంత దయనీయంగా మారిందో ఒకసారి వాళ్ళ జీవితాలు మనకు ఈ 4 నెలల నుంచి అర్థమైపోతూ ఉంది. నిన్న ఒక్కరోజే ముగ్గురు చేనేత కార్మికులు అసువులు బాసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇవాళ మనము సిరిసిల్ల జిల్లా, సిరిసిల్ల టౌన్లో ఉన్నాం. ఇగో తమ్ముడు అడిచెర్ల సాయి కుమారు, 26 సంవత్సరాల మంచి ఒక యువకుడు. తన తండ్రి పెరాలసిస్ వచ్చింది. ఈ యువకుడి మీదనే ఆధారపడి ఆ కుటుంబం మొత్తము బతుకుతూ ఉంది. సో ఆ యువకుడు నిన్న ఊరేసుకొని చనిపోవడం జరిగింది. ఒకసారి అతను ఎక్కడ చనిపోయిండు ఏంటి అనేది మీకు చూపిస్తా. ఒకసారి చూపించిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ నిజంగా కూడా నాకు అంటే వాళ్ళతో మాట్లాడించాలంటే కూడా కొంత బాధగా ఉంది. కానీ ఈ పాలకులకు తెలియజేయాలి, వాళ్ళకు వాస్తవాలు చూపించాలి. ఇప్పటికైనా కనీసం కనికరించి ఈ చేనేత కార్మికుల మీద కనీసం దయతలిచి ఆ ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో ఆ పెండింగ్ బిల్లులు రిలీజ్ చేసి వీళ్లకు చేతిలో పని వచ్చే విధంగా, ఇప్పుడు బతుకమ్మ చీరలో లేకపోతే ఇంకేవో ఇవో ఈ వర్క్ ఆర్డర్స్ రావడం వల్ల ఈ కుటుంబాలు, ఇలాంటి పేద కుటుంబాలు బతుకుతైనటువంటి చూపించేటువంటి ప్రయత్నంలో భాగంగానే వాళ్ళ చనిపోయినటువంటి మన సాయి కుమార్ వాళ్ళ తల్లిదండ్రులతో కానీ వాళ్ళ బ్రదర్తో కానీ మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఒకసారి సాయి ఎక్కడ చనిపోయిండు ఏంటి అని ఒకసారి మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి ఇది ఇక్కడ కనపడుతున్నటువంటి ఇల్లు, ఇంకో ఈ ఇల్లు సాయి కుమార్ వాళ్ళ తల్లిదండ్రులు అనమాట. అంటే వాళ్ళ బాబాయిలు వాళ్ళందరిది కలిపి ఒక 6 కుటుంబాలకు సంబంధించినటువంటి ఉమ్మడి ఇల్లు ఇది. సో పద్మశాలి సామాజిక వర్గం సంబంధించినటువంటి ఈ బిడ్డ ఒకసారి నిన్న మధ్యాహ్నం టైంలో ఈ ఇల్లు అంటే ఇది మొత్తము కూలిపోయింది. ఇది ఈ వర్షాలకు ఇదంతా ఇది కావడంతో ఈ ఇల్లును వదిలేసి వాళ్ళ పక్కన ఇప్పుడు ఆ పక్కన ఉన్నటువంటి ఇంట్లో కిరాయికి ఉంటున్నారు. సో నిన్న ఒక 4 నెలల నుంచి సాయి కుమార్కి ఎలాంటి పని లేదు. బేసిక్గా సాయి కుమార్ వార్పిన్ అనేటువంటి ఒక వర్క్ చేస్తుంటాడు. అంటే దారం తీయడానికి, ఏదైతే చీర నేస్తందుకు దారం తీయడానికి ముందు చేసేటువంటి ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాసెస్ పని చేస్తూ ఉంటాడు. గత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచి డిసెంబర్ నుంచి ఇప్పటిదాకా ఆ వర్క్ ఏం నడవట్లేదు. అంతకుముందు నుంచి కొంత డల్గా ఉంది. దాని తర్వాత మొత్తానికి ఆ వర్క్ ఆపేసిరు. ఆ వర్క్ ఆపేయడంతో ఆ సాయి కుమార్కి 4 నెలల నుంచి ఎలాంటి ఉపాధి లేదు. 4 నెలల నుంచి ఎలాంటి ఉపాధి లేకపోయేసరికి తన తండ్రికి ప్రతి నెల 10,000 రూపాయలు మందులకు కావాలి, తన కుటుంబ పోషణ కావాలి, తన వాళ్ళ అమ్మకు కూడా ఇంట్లోనే ఉంటుంది, వాళ్ళ అన్న ఏదో చిన్నపాటి పని చేస్తూ ఉంటే మొత్తం ఆ కుటుంబానికే సాయి కుమారు పెద్ద దిక్కు. కానీ వాళ్ళ అదే సాయి కుమారు నిన్నటి మధ్యాహ్నం టైంలో ఈ టైంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ వాష్రూమ్కి వెళ్ళి ఇక్కడ రాగానే వచ్చి మాట్లాడితే కాసేపు ఈ కుర్చీ మీద కూర్చున్నాడంట. కాసేపు ఈ కుర్చీ మీద కూర్చొని, మీరు నిన్న ఇప్పుడు ఫోటోలు పొద్దున్న చూస్తున్నారు, ఇక్కడ ఈ ప్రాంతంలో దీనికి ఊరేసుకొని ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూసినాం. ఇక్కడ దీనికి ఊరేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇదే ప్లేస్లో, అంటే ఇది సొంత ఇల్లు, ఆ పక్కన ఉన్నదేమో కిరాయి ఇల్లు. కిరాయి ఇంట్లో చనిపోవడం ఎందుకు అనుకున్నాడా ఏమో తెలియదు, కానీ ఇక్కడికి వచ్చి దీనికి ఊరేసుకొని ఇక్కడ చనిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తాం. నిజంగా ఇక్కడ కూర్చొని కాసేపు ఆలోచించిండు. ఇక్కడ కూర్చున్నప్పుడు ఇట కొంతమంది ఇట్లా పోతా ఉంటే అన్న కాసేపు కూర్చున్నాడు కావచ్చు, ఎండకు రిలాక్స్ అవుతున్నాడు కావచ్చు అని చెప్పేసి కొంతమంది చూసినటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ కూర్చొని చాలాసేపు ఆలోచించిండా, ఏం బాధపడ్డాడు, ఇంకా నా వల్ల అయితలేదు అనుకున్నాడా. వాళ్ళ నాయనకు ప్రతి నెల 10,000 రూపాయల మెడిసిన్ కావాలి, వాళ్ళ కుటుంబం గడవాలంటే సాయి పనిచేస్తేనే సాయి పెద్ద దిక్కు. వాళ్ళ అన్న కూడా ఏదో చిన్న చితక పనిచేస్తున్నాడు కానీ అదొక 10,000 లోపు మాత్రమే ఆయన జీతం వస్తుంది. సాయికి దాదాపు ఒక 15 నుంచి 20,000 25,000 వరకు జీతం వచ్చేటువంటి అవకాశం ఉండేదంట. సో అట్లా ఇద్దరు కలిసి పనిచేసుకొని ఆ కుటుంబాన్ని సాక్కుంటూ వచ్చేవారు. ఒక్కసారి ఆ పేరెంట్స్తో కూడా మాట్లాడదాం మిత్రులారా. అంటే అసలు ఏమైంది, ఎందుకు, ఏమన్నా చెప్పిండా చనిపోయే ముందు రోజు ఏంది అనేది కూడా ఒకసారి వాళ్ళతో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. కుటుంబ సభ్యులతోని మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. వాళ్ళ అమ్మ వాళ్ళందరూ రోధిస్తూ ఉన్నారు, పాపం అంతా బాధపడుతూ ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. అంటే నిన్న చనిపోయి నిన్నటి నుంచి ఏడ్చుకుంటూనే ఉంది ఆ తల్లి. కొంచెం ఇటురా అమ్మ, ఇటురా అమ్మ. ఎప్పుడు చనిపోయిండు, ఏమైంది అసలు? అంతకుముందు ఏమైనా చెప్పిండా మీకు, ఏమైనా మాట్లాడారా?
అలా నాన్నకు పక్షవాతం వచ్చింది. అయితే అప్పులైనాయి. ఇప్పుడు 4-5 నెలలు పని లేదు. దానికి ఇబ్బంది బాగా అయింది.
ఎన్ని నెలల నుంచి లేదు పని? ఎన్ని నెలల నుంచి లేదు?
4-5-6 నెలలు అవుతుంది. అయితే ఇంటి ఎట్లా వెళ్ళాలి? పెద్ద పొలంలో వాడొక్కడు చేస్తే బతకాలి.
ఆ పిల్లగాడు ఒక్కడే చెయ్యాలి. ఆ పిల్లగాడు ఒక్కడు చేస్తేనే ఆ తండ్రికి వీళ్ళందరి కుటుంబం. ఇక అసలు ఇక పని లేక ఏమి లేక నిన్న బియ్యం లేవు, వంట కూడా చేసుకోలేదు రెండింటి దాకా. తినలేరు ఇక తినలేరు. ఇక ఈ బియ్యం లేకపోయా నేను ఇవన్నీ ఎట్లా ఎల్లదీయాలి, తండ్రిని ఎట్లా చదవాలి, ఇక 24 గంటలు అప్పులు లత్తుడు, ఆ అప్పులు ఎట్లా కట్టాలి, ఇవన్నీ నేను ఆ ఒక్క పిల్లగాడు చేస్తే ఇవన్నీ వెళ్ళాలి, నేను ఎట్లా వెళ్ళదీయాలి అని అదే అనాది పెట్టుకున్నాడు. అది వరకే అంటుండే ఇయ్యాలి కాకపోతే రేపు దొరకదా బిడ్డ, పని దొరికితే చేసుకుందాం తీ అని తల్లిదండ్రి చెప్పిండు. ఇక అదే టార్చర్ ఇక ఆ పిల్లగానికి, నాకు పని లేదా, ఈ కుటుంబం ఎట్లా చదవాలి, నేనేం పరిస్థితి ఇది మనకు అని. ఇక ఇంట్లో తిందామంటే ఇక బియ్యం లేక ఆ వంట కూడా చేసుకోలేరు. ఇక ఇదే గొడవ మీద ఉన్నారు.
వాళ్ళ నాయనకు ఎన్ని సంవత్సరాలు అవుతుందట?
10 సంవత్సరాలు అవుతుంది పక్షవాతం వచ్చి.
ఆయన
ఆయనకే ఈ డబ్బులు పెట్టాలంటే నెలకు కనీసానికి 7-8 వేలు ఒక నెలకే కావాలి డబ్బులు. పెట్టిన పైసలు లేవు మందులకు.
ఆ మందులకు.
ఇక లేక ఆ రోజు ఆయనకు మందులు తేవాలంటే నేను ఈ మందులు ఎక్కడ తేవాలి, ఈ కుటుంబాన్ని ఏడ పోషించాలి, నాతోటి కాదు. ఇక అన్న కూడా కొంచెం ఈ కాలు జర పని చేసి పోలియో వచ్చింది. ఇక ఈ తల్లి ఆయన సేవ చేసుడు ఈయన చేసుడు ఎవ్వరు రూపాయి పని లేదు, తిందామంటే ఉండదు. ఇక నిన్న జరిగిన పరిస్థితికి బిడ్డ ఆ 4 నెలల సుంది పని లేక ఇక ఇదే టార్చరు వీళ్ళకు. ఏం తల్లిదండ్రి ఏం ఇయ్యాల కాకపోతే రేపు దొరుకుతుంది బిడ్డ పని, ఇంకా పని గురించి మనం ఈ ఇబ్బంది మనం అనుకుంటే ఎట్లుంటుంది బిడ్డ అని తల్లి తండ్రి అన్నగాడు సమాధానం చెప్పినా కానీ ఇక ఇదే మనది. ఇక ఆ పిల్లగానికి ఎప్పుడు చెప్పినా ఇదే పరిస్థితి.
ఎప్పుడు చేసుకుని నిన్న ఏ టైంలో చేసుకున్నాడు?
4 వాటికి చేసుకో, 3:30 4 మధ్యలో.
అది అట్లా బయటకనే ఉంది కదా, మరి ఎవరు చూడలేదా అట్లా చేసుకున్నట్టు?
చూడలేదు,
అది కాదు, మేము ఇళ్ళ కిరాయికుంటాం,
అది ఖాళీ చేసి ఇళ్ళకి వచ్చి కిరాయికుంటున్నారు.
అయితే పండుకున్నాడు. మధ్యాహ్నం పూట పండాడు కదా అని మేము సపడగడ వంట దాకా ఉండి మేము పండుకున్నాం. పండుకున్నాక వాడు ఎప్పుడు లేచిపోతే ఏం ఎప్పుడు లేచిపోయిండు మేము చూడలేదు.
పన్నాడు పన్నట్టే చేసిండు.
అంతకుముందు ఎప్పుడన్నా చెప్పిండా ఇట్లా నాకు ఇబ్బంది అవుతుంది, పని దొరకక
ఇబ్బంది
చెప్తుండు రోజు ఇదే చెప్పుడు.
ఇబ్బంది అవుతుంది మరి అని?
చెప్తాను, అప్పులు అడుగుతులే మమ్మీ, అప్పులు అడుగుతులే, ఇజ్జత్ మనం తిత్తులే మమ్మీ అని అన్నాడు. అన్నాడు కానీ కాకపోతే మెల్లగా కడతా అని చెప్పి బిడ్డ పని లేదు,
ఏం పని చేస్తుండే మగ్గం మీద?
వార్పిన్ పని చేస్తాడు
వారిపోయిన పని
వార్పింగ్ పనే.
గోవిందరావు.
ఎంత వస్తుండే మరి నెలకు?
20,000 వస్తుండే.
నెలకు 20,000 20,000
20,000 అట్లా వచ్చు. మరి ఇప్పుడు వార్పింగ్ పని అయితలేదా మరి, జరుగుతలేదా?
అయితలేదు, 5-6 నెలలు పని.
జరుగుతలేదు, పనులు బంద్ ఉన్నాయి కదా సాంచలు లేక.
అన్ని బందే పడ్డాయి.
ఇక పనులు బంద్ ఉండే వరకు ఆ మందులకు ఎక్కడ తేవాలి.
ఈ సాంచలు నడిపేటోళ్ళకి లేక,
నిన్న ఆయనకు పిడిసొచ్చింది తండ్రికి, గోళీలు లేక.
గోళీలు లేక ఒక్కరోజు లేకుంటే
ఒక్కరోజు లేకపోతే ఇక ఆయనకు పిడిసొస్తుంది.
పని చేయదు.
ఈ కాలు రెక్కలు మొత్తం పడిపోయాయి.
అవండి
ఇక మా ఇక పైసలు లేవు, మరి నేను ఎక్కడ తేవాలి, ఇప్పుడు పైసలు నా దగ్గర ఉన్నాయా అన్నట్టుగా మాట్లాడిండు. ఇక ఈ పని చేసిండు.
అనుకున్నారు కదా, అనుకున్నాడు. ఎప్పుడు లేచిపోయింది చూడలే. ఆకలి మంటకు అయితే నిన్ను తాగారు అన్నారట. నీళ్ళు తాగి ఆయనతో వండుకున్నారు. ఇక ఈ ఎండాకాలం ఒకటి ఉండే నీళ్ళు తాగి ఆయనతో వండుకున్నాయి వాళ్ళ సందనాల. అది బాత్రూమ్ ఆడికే బాత్రూమ్ కోతాం అక్కడ.
ఎవరి సందన వాళ్ళు వండుకున్నారు. ఇంట్లో 5 బియ్యపిత్తులు లేవు. ఇప్పుడు తిందామంటే లేవు, వంట కూడా చేయలేదు, లేక బియ్యం లేక. ఇక ఇద్దరు మలుచుకొని ఇక తండ్రి దిక్కు ఇక వణుకుడు పెడతా అంటే ఇక తండ్రిని చూసిండు, ఈ తల్లిని చూసిండు. ఆ ఇంట్లో
అంటే ఇక నేను నాకు పని చేసేందుకు పని లేదు, ఇప్పుడు కుటుంబం అయితే లేదు, తినటానికి ఇంటి లేదు, ఇక ఏం చేయలేక అర్థం కాక అది చేసుకున్నాడు.
తినటానికి లేక ఈ పరిస్థితి చేసుకు
టెన్షన్ అయింది అన్ని ఇట్లా అనే వరకు టెన్షన్ ఎక్కువైంది అన్నట్టుగా.
వాళ్ళ నాయనకి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? అది మాట్లాడొస్తుందా?
10 సంవత్సరాలు అవుతుంది.
మాట్లాడొస్తుందా?
మొత్తానికే నడవడిగా ఒక మాట
ఇద్దరు పట్టుకోవాలి
ఇద్దరు పట్టుకపోవాలి, తీసుకురావాలి.
మాత్రం కానీ ఇద్దరు పట్టుకపోవాలంటే మొత్తం పట్టుకపోడు.
ఆయన ఈడే లావట్టుకపోడు, పెద్ద పులోలే.
ఈడొక్కడే పట్టుకపోతుండే ఒక్కది.
ఈడొక్కడే లావట్టుకపోతాడు, తీసుకొస్తాడు, మళ్ళీ ఇంట్లో పడగొడతాడు. ఆయన ఒక్కడే ఆ పులోలే ఇంట్లో. ఆ పిల్లగాడు ఒక్కడు చేస్తేనే ఇల్లు గడవాలి. ఇక ఆ పిల్లగానికి మొత్తానికి పని లేకపోయే వరకు ఇక ఈ పరిస్థితి చేసు. మరి ఏదన్నా మాఫీ చేస్తేనే కన్నా ఈ కుటుంబం బతుకుద్ది కదా.
ప్రభుత్వ పెద్దలు.
చేసే ఆధారమే పిల్లగాడు వాయే. ఇక ఇప్పుడు ఎట్లా వీళ్ళ పరిస్థితి?
ఇప్పుడు పనులు లేవు సారు, పనులు లేక ఇప్పుడు ఈడికి ఇట్లా అయిండు, రేపు ఇంకోడే కాడన్న గ్యారంటీ ఏముంది మా కుటుంబంలో? మాకు పని చాలా పని తప్ప వేరే పనులు రావు మాకు. చేసుకుంటే సాంచలు లేకపోతే లేదు. సాంచలు నడిపోయాయి, ఆర్పిల్లు నడిపోయాయి, కండలు నడిపోయాయి. ఎట్లా సారు మాకు? మగవాళ్ళ పని లేకపోతే ఆడవాళ్ళని చేసి సాధగలుగుతామా?
మళ్ళీ పనే లేవా మొగోళ్ళకి పనే లేకపోయా అటుగానే ఉండబట్టే ఇక్కడ.
పనే లేదా మళ్ళీ ఇది ఇంటి కిరాయి, ఆడబిడ్డ ఇంట్లోనే ఉంటారు. వీళ్ళకి సొంతం ఇల్లు కూడా లేదు.
ఆహా, అదే అంట కూలిపోయిందంట కదా మొన్నటికి.
కూలిపోయింది. అది ఆడబిడ్డదే, అది కూడా ఆ ఇల్లు కూడా ఆమెదే.
కాదే ముగ్గురు పొత్తుంది.
అయితే ఇక ఇది పరిస్థితి.
ఇక కిరాయి లేకుండా పరిస్థితి ఉందని కిరాయి పోతే గేరజాల కిరాయి పోతామనే ఉందని నా ఇంట్లో అయితే నా ఇంట్లో అయినా తమ్ముడు అయితే అనే పైసలు చూసుకుంటామా మనసులను చూసుకుంటామా అని చూస్తా ఉంచుకున్నా.
ఇప్పుడు మీ అన్న అవుతాడు, ఆయన తమ్ముడు అవుతాడా?
ఏం చేయాలి సారు? మా బతుకులు బజారు పాలు అయిపోయినాయి సారు. మమ్మల్ని ఆదుకునే దిక్కు లేకుండా అయిపోయింది.
మందులకు పైసలు వేసేటానికి నిన్నటి పరిస్థితి. మందులు తెచ్చి వేసేటానికి పైసలు లేక ఇంట్లో తిందామంటే అన్నం వండుకోలేరు బియ్యం లేక. ఇగో నిన్న జరిగిన మ్యాటర్ అయితే మెయిన్ ఇదే.
నాన్నగోనికి 35 కిలో బియ్యం చాలుతాయా సారు? 35 కిలో అయితే అవే ఇన్ని వండుకొని ఎంత
ఏది కంట్రోల్ బియ్యం,
కంట్రోల్ బియ్యం,
కంట్రోల్ బియ్యం గవే మరి.
ఇక కంట్రోల్ బియ్యంతోనే కుటుంబం నడుస్తూ ఉంది.
కుటుంబం
కంతే మా అందరు బతుకులు కంతే కంట్రోల్ బియ్యం మీద నడుస్తున్నాయి. అవి తప్ప వేరే బియ్యం
ఇక భూమి గీమి ఏం లేదు,
ఏది లేదు,
ఏదున్నా ఏదున్నాక
ఎంతసేపు
ఎక్కడ ఏమి లేదు.
మాకు ఇక జరగెందుకు సార్?
ఈ చెయ్యి పని ఇక మగ్గం వేసుకొని చేసుకునే ఉండాలి.
ఈ చెయ్యి పని మీదనే.
ఇక
సాచలన్నీ నడుపుకోవాలి, లేకపోతే బీడీలన్నా చేసుకోవాలి, ఏది లేదు.
కూర్చో కూర్చో కూర్చోమ్మ కూర్చో. సో ఇది పరిస్థితి. ఈ ఇల్లు ఇప్పుడు వాళ్ళు ఎవరు, మీ బ్రదరా? సో నీ పేరు ఏం పేరన్నా?
మహేంద్ర.
మహేంద్ర. నువ్వేం చేస్తుంటావు?
నేను మెడికల్ లైన్స్లో వర్క్ చేస్తాను.
మెడికల్ పని చేస్తావు. ఎప్పుడైనా చెప్పిండా మరి మీ తమ్ముడు ఏమైనా అన్నాడా ఇట్లా ఇట్లా ఇబ్బంది అవుతుందన్నా అని?
వెళ్తలేదురా ఇట్లా అది అని మాట్లాడిండు. దగ్గర దగ్గర 5-6 నెలలు అవుతుంది పని లేక. ఈ అప్పులు నాతో అవుతలేదురా కట్టుడు, పని లేకపాయే. నా జీతం సరిపోదు. నాకు వచ్చే 8,000 జీతానికి మా నాన్న మెడిసిన్ కూడా రావు. చేసేటో ఆడొక్కడు పెద్ద పెద్ద జీతం.
ఇప్పుడు నువ్వు పెద్ద? నువ్వు పెద్దనా?
నేను పెద్ద కానీ నాకు కాలు మంచిగా లేదు.
వీడు పెద్దోడు, చిన్నోడు.
ఇక
ఇంకేం పోలియో ఫస్ట్ నుంచి పోలియో క్యాన్సర్.
పోలియో అదైందా?
ఏదైనా వాడే చూసుకుంటుండే. ఇగో అట్లాంటోడు నాకేమన్నా ఆర్థిక సాయం కానీ ఏదైనా జాబ్ కానీ ఏమన్నా కొంచెం
మీ కుటుంబం
కుటుంబానికి ఏదైనా
నాకు చేయండి సార్. నాకేపు.
మీరేమవుతారు బ్రదర్ ఆయన?
తమ్ముడు అన్ననైతా.
అన్న అంటే మీ పాలోళ్ళ చిన్న?
పర్లే, మా చిన్న వాళ్ళ అబ్బాయి, చిన్న వాళ్ళ అబ్బాయి.
అంటే ఓకే.
మేమందరం కూడా ఇదే ఇంట్లో ఉంటాం, అందరం ఒకటే జాగాలో ఉంటాం. మేము కూడా అదే సంచల పని చేస్తాము. కానీ ఏంటంటే తనకు ఇప్పుడు తను చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. తన వర్క్ బంద్ ఉంది, అందరి వర్కులు బంద్ ఉంది. ఇప్పుడు బాబాయ్కి నెలకు 10,000 పెట్టాలి, ఈడు తినాలి, తమ్ముడు ఈయనకి మంచిగా లేదు, ఉన్న వాళ్ళందరికీ వెళ్ళాలంటే ఎవ్వరికి లేని పరిస్థితి. మాకు నెలకి ఎన్ని, మాకు 18 కిలోలు వస్తాయి, 30 కిలోలు బియ్యం వస్తాయి. ఆ బియ్యం ఎన్ని ఏళ్ళని బతుకుతాం అన్న మేము? కంట్రోల్ బియ్యం మీద, రేషన్ షాప్ బియ్యం మీద బతకలేం. చెల్లె మ్యారేజ్ అయింది, చెల్లె మ్యారేజ్ అప్పుడు అప్పులు అయినాయి, బాబాయ్ వాడే బాబాయ్ అప్పులు, మా అప్పులు అన్నీ తీరేసరికి కూడా అవస్థ అవుతుంది సార్. మేము చాలా పుట్టి కూడా దండగా అనిపిస్తుంది ఈ పరిస్థితుల్లో. వేరే పనికి పోతున్నాం, ఇంకో పని రాదా, చిన్నప్పటి నుంచి పనులు నేర్పలేరా మా అవ్వయ్యలు మాకు. ఇదే దిక్కుమాల సాంచల పని నేర్పి బతుకు నేర్పులు, ఈ పని చేసుకుని బతుకుదాం అంటే గవర్నమెంట్ ఉన్న రోజులు ఇట్లా పాడై గిట్లుంది మా పరిస్థితి. అప్పుడు కేటీఆర్ సార్ ఉన్నప్పుడు అన్న ఏదో ఒకటి ఇంత పని ఉండే నడిచింది చీరలు అని చెప్పి ఎన్ని 6 రూపాయలు సంపాదించుకున్నాం.
ఏ బతుకమ్మ చీరలు 50.
బతుకమ్మ చీరల మీద ఇంత అమౌంట్ వస్తుండే, నెల వరకు ఇంత అమౌంట్ లెక్క వస్తుండే, 10,000 15,000 అంత వస్తుండే. ఇలా చూసుకున్నాం కుటుంబాన్ని. ఇప్పుడు సాంచలు బంద్ ఉన్న కాంచాలి తిందామంటే తిండి లేదు, ఉందామంటే కిరాయి కొంపలు, ఇక లేదే.
తినడానికి తిండి కూడా లేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు కదా ఎంత.
అదే సార్, ఇప్పుడు కంట్రోల్ బియ్యం వస్తుంది, 30 కిలోల బియ్యం నెలకి ఎన్ని 30 డేస్ ఎన్ని రోజులు సరిపోతుంది సార్? రోజు కిలో తింటామా? పొద్దు మాపు తినాలి. పిల్లలు ఒక్కొక్కరు నలుగురు నలుగురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఎట్లయితే సార్ పరిస్థితి? మనం కూడా కొంచెం మీరు కూడా ఆలోచన చేయాలి పిల్లల గురించి, మా గురించి కూడా కొంచెం ఆలోచన చేయండి మీరు. ఇక మరి చూసలేము మా ఇల్లు పరిస్థితి, 20 మంది ఉంటాం ఒకటే ఇంట్లో, ఎక్కడ కూడా చూడరు మీరు ఎలాంటి ఫ్యామిలీని కూడా. ఎందుకంటే అందరం కలిసి ఉంటే నాలుగు మంచిగా ఉంటా అని చెప్పి ఎన్ని నెలల నుంచి కంబైన్డ్ ఫ్యామిలీగా బతికినాం మేము. ఎవరికొకరు చేయలేసుకున్నాం. రెండు డ్రాగన్ తిండి లేకపోయేసరికి కూడా ఇంట్లో బియ్యం లేవు, పొద్దుల అప్పులు ఫోన్ చేసేలాట, అరే ఏమైనా పైసలు ఎప్పుడు ఇస్తావు, ఇంకా 10 బంద్ ఉంది అని ఫోన్ చేశారు. ఆ టెన్షన్కు, బాబు టెన్షన్కు అన్నిటికీ ఆయన చేసుకున్నాడు. ఇక.
ఈ కుటుంబం పరిస్థితి నిజంగా అంటే చెప్పలేము. ఒకవైపు ఏమో వాళ్ళ నాన్నకు మొత్తం 10 సంవత్సరాల నుంచి అదే కుర్చీకి మంచానికి పరిమితం అయిపోయిండు. వాళ్ళమ్మ పరిస్థితి చూస్తే ఆమె పనిచేసే పరిస్థితి లేదు. ఇప్పుడు పనిచేసేటువంటి ఒకే ఒక వ్యక్తి చనిపోయింది. ఇవాళ ఒక శవం లెక్క ఉన్నాడు. 4 నెలల నుంచి అంటే పని దొరకక ఎంత ఇబ్బందులు, ఎంత అవస్థకు గురవుతున్నారో ఈ కుటుంబం. అంటే ఈ పద్మశాలి సామాజిక వర్గంలోనే ఇలాంటి ఇష్యూస్ ఉంటాయి.
అందరూ మా పడవనాడు అందరూ
అంటే వీళ్ళకి పెద్దగా భూములు ఆస్తులు అట్లాంటివి ఏమి ఉండవు. ఎంతసేపు ఉన్నా ఈ సాంచ బతుకుల, ఈ సాంచ పనులే చేసుకొని బతకాలి. అంటే ఇన్ని రోజులు ఆ బతుకమ్మ చీరలో అవో ఇవో ఏవో ఒకటి ఆర్డర్ వచ్చినా కానీ ఆర్డర్తోనన్నా కనీసం వీళ్ళకు పూట గడుస్తుండే. ఇప్పుడు ఇది వచ్చిన కాంచి పాత బిల్లులు పెండింగ్ ఒకవైపు ఇబ్బందులు, ఇప్పుడు ఇక కనీసం వాళ్ళకి తిండి లేక ఏ పనులు రాక ఇది ఒక రకమైనటువంటి కక్షపూరితంగానే ఉన్నట్టుగా కనపడతా ఉంది తప్ప ఇందులో పెద్దగా ఈ పేద కుటుంబాలతోని ఈ పేద కుటుంబాలతోని రాజకీయాలు అవసరమా? వీళ్ళకు కనీసం ఏదో ఒకటి ఉపాధి కల్పించే విధంగా, లేకపోతే ఇంకొక పేరు పెట్టో ఏదో ఒక పేరు పెట్టో ఆ పథకాన్ని కొనసాగించి ఈ కుటుంబాలకు మంచి చేస్తే బాగుంటుంది. కానీ మొత్తానికి దాన్ని ఆపేసే విధంగా ఇట్లాంటి ఎన్నో వందల కుటుంబాలు ఉన్నాయంట ఇదే ప్రాంతంలో. ఇక్కడ వీళ్ళందరూ అవే చెప్తున్నారు, మాకు ఈ పని తప్ప ఇంకొక పని రాదు అని చెప్పేసి. ఇప్పుడు అందరూ అప్లోలు వీకబట్టే ఇది చేయబట్టే ఇంకా చివరికి ఏం చేయాలి ఆ కుటుంబం? సో కాబట్టి అలా ఈ బిడ్డ సాయి చనిపోయిండు, రేపనాడు ఇంకెవరు, ఏంది కథ, ఇలాంటి బాధ ఆందోళన ప్రతి ఇక్కడ ఉన్నటువంటి అందరి కుటుంబాల్లో ఉన్నాయి. పాపం వాళ్ళు చెప్తా ఉంటే బాధ అనిపిస్తుంది. తినడానికి బియ్యం కూడా లేవు అంటే ఆ కుటుంబాలు ఎంత దయనీయ పరిస్థితిలో ఉన్నాయో మనం అర్థం చేసుకోవాలి. దయచేసి మిత్రులారా, చూసే మిత్రులు కూడా నేను వాళ్ళది గూగుల్ పే, ఫోన్పే నెంబర్ కూడా కింద డిస్ప్లే చేస్తా. సో వాళ్లకు మీకు తోచినంత సాయం చేసి ఆ కుటుంబానికి పాపం, ఎందుకంటే ఈయన కూడా పోలియో పేషెంట్, కొంత ఆయనకు కూడా అమౌంట్ 8,000 10,000 జీతం వస్తుందంట. ఆ దాంతోనే వాళ్ళ నాయనకు మందులు, ఈ కుటుంబం అంతా అవుతూ ఉండే. నేను ఆ నెంబరు వీళ్ళ ఫోన్పే నెంబరు, అకౌంట్ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తా. మీకు తోచిన సాయం చేయండి. ఎంతో కొంత సాయం చేస్తే ఈ కుటుంబం నిలబడుతుంది. ఈ కుటుంబం కొంత ఆర్థికంగా సాయం అయితే తెచ్చేయలేం మనము, బట్ కానీ ఎంతో కొంత ఆర్థిక సాయం చేయడం వల్ల వాళ్ళకి కొంచెం గుండె ధైర్యం ఇచ్చిన వాళ్ళం అవుతాము. సో ఆ విధంగా హెల్ప్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనము సిరిసిల్ల పక్కన ఉన్నటువంటి తంగడపల్లిలోని ఇందిరమ్మ నగర్లో ఉన్నాం. అంటే నిన్న చేనేత కార్మికుడు ఒక మల్లేశం, తంగారపు మల్లేశం అనేటువంటి ఒక చేనేత కార్మికుడు చనిపోయాడు కదా, ఆ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం ప్రస్తుతానికి. ఇంతకుముందు మనము అక్కడ అదే సిరిసిల్లలోని పద్మానగర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ కుటుంబం, అంటే ఒక చేనేత కుటుంబం ఎంత దయనీయ పరిస్థితిలో ఉన్నది, ఆ కుటుంబము కనీసం తినడానికి తిండి లేక పని దొరకక చనిపోయినటువంటి దుస్థితి అక్కడ మనం చూసినాం. సేమ్ ఇక్కడ కూడా అలాంటి పరిస్థితే. సో ఇక్కడ మల్లేశం కుటుంబ సభ్యులను నేను వచ్చి అడిగినప్పుడు ఆయన రోజు పని చేస్తే 300 నుంచి 500, 500 చాలా ఎక్కువ అనమాట. ఇంకా వాళ్ళ దాంట్లో వస్తే అంతకంటే ఎక్కువ ఎక్కువ సంపాదించాడు. అది కూడా గత 4-5 నెలల నుంచి పని లేదు. సో దాంతో కుటుంబ పోషణ కావచ్చు, లేదనుకుంటే మెయింటెనెన్స్ కావచ్చు, ఇవన్నీ లేక ఒక మనస్తాపానికి గురై ఆయన చనిపోయినటువంటి పరిస్థితి. మనం వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వచ్చినా మీ టెంట్ కూడా నిన్న తీయలే. సో నిన్న ఈవినింగ్ టైంలో కొంత లేట్ నైట్లో ఈ కార్యక్రమం జరిగిపోయింది. వాళ్ళ ఆయన భార్య కూడా పాపం ఆమె దెబ్బ తాకి కాలుకి ఇంజూరీ అయ్యి ఆమె కూడా నడవలేని పరిస్థితిలో ఉన్నది. ఆయన కొడుకు డిగ్రీ కంప్లీట్ చేసి అతను ఉన్నాడు. సో వాళ్ళతో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం ఒకసారి.
ఏం లోపల ఎప్పుడు జరిగిందమ్మా? ఎప్పుడు చనిపోయిండు? ఎట్లా ఎట్లా అయింది ఒకసారి చెప్పు.
నిన్న 10:30కి అయింది ఇంట్లోకి వెళ్ళి.
నిన్న ఏమని చెప్పిపోయిండు?
ఏడిపోతున్నావు అన్న నేను. అంటే పని అడిగత్తా అన్నాడు. అంటే ఎక్కడికి పోతావు అంటే పాత దాంట్లో చేసిన దాంట్లో పోతా అన్నాడు. అంటే నేను అన్న దివస్ పైలు ఇస్తాడు అయ్యాడు అద్దు, ఇంక ఇప్పుడిప్పుడే చాలా అవుతుంది రాత్రి దివస్ పైలు ఉన్న కాడ దొరికిన కాడ పోదుతీ అంటే ఏ షేట్ని అడిగత్తాను పోయిండు. ఇట్లి నాకు ఇచ్చిండు, ఇట్లి కాలు నొప్పి ఉందంటే ఆయన తిన్నాడు. 10:30కి అయింది. ఇక మాకు రాలే. 12:30కు అందరు వచ్చి గిట్లయింది గిట్లయింది అని చెప్పిండు. నాకు ఏం చెప్పలేడు, అంతే అయిపోయిండు.
అంటే అంతకు ముందు రోజు కూడా ఏమైనా బాధపడ్డా ఇట్లా పని దొరుకుతలేదనో లేకపోతే అట్లనో ఇట్లనో?
అంటే పని లేదని ఇప్పుడు 3 నెలల నుంచి పని లేదు, పని లేదు, పని లేదా అంటాడు. పని అన్నీ బంద్ ఉన్నాయి, మరి ఏం చేస్తాం? బంద్ ఉన్నాయి కదా, చాలా కోదుతీ అంటే ఇంకా అదే చూసుకుంటాను అన్నాడు. అంతే ఏమనలేడు.
పని లేకపోతే చనిపోయేంత డిసిషన్ ఎందుకు తీసుకోవాలంటే ఇంకా పని రాదనా లేకపోతే ఇంక జరగదనా?
ఆయన వేరే పనులు ఏం చేయడు, ఒక సాంచల పని తప్ప ఏం పని చేయడు ఆయన.
సాంచన పని తప్ప ఇంకా వేరే పని రాదు.
ఏ చేయడు, చదువు రాదు, ఏం చిన్నప్పటి నుంచి అదే సాంచల పని ఆయన, ఏం రాదు ఆయన. ఒక సాంచల పని చేస్తాడు. కొన్ని ఏళ్ళు భీమాండికి ఎండు, తర్వాత ఇక్కడ దేశంలో ఉన్నాడు అంతే. ఏం పని రాదు.
అంటే ఎంత సంపాదిస్తుండే ఒక రోజుకి బేసిక్ దాని మీద పోతే?
ఇక సాంచలలో నడిచిన తీరు అది మనకు తెలియదు. ఇక
వారానికి గవే 2000, 1500 ఇట్లా మనం చేసుకున్న తీరు.
ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి.
చేసుకున్న సాతనైతే చేసుడు, లేకపోతే చేసుకున్నంతనే సాంచల పని.
ఎంత చేసుకుంటే అంత వస్తుంది అనమాట. అయితే 3-4 నెలలకెళ్ళి ఏం మొత్తానికే లేదు.
లేదు పని, లేదు, మొత్తానికే లేదు పని.
అంటే ఏమైనా చెప్తుండే నాకు ఇట్లా పని లేకపోయేసరికి మరి ఇబ్బంది అవుతుంది అని అట్లా ఏమైనా?
నాకు ఏంది అని ఏది అనపు, ఏది అనపో, ఇదే పని లేదు కదా, పని లేదు కదా అంటే అందరికి బంద్ ఉంది, మనే అందరికి బంద్ ఉంది, మనకే బంద్ వచ్చింది, చాలైనా కుదురుతాయి అన్నాం.
మరి ఎందుకు సడన్గా ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు?
అంటే మరి అడిగత్తా అని పోయిండు అంతే నాతో నిన్న. నేను పట్టి పట్టేసి కచ్చుకొని పన్న ఇట్లా తిని మరి ఇంకా అత్తలేని వరకు వాళ్ళు అనుకో గిట్లయింది గిట్లయింది అని వచ్చారు అంతే.
ఎప్పుడైంది నిన్న? ఏ టైంలో అయింది?
ఇడికెళ్ళి అయితే 10:30కి అండి ఇంట్లోకి వెళ్ళి. ఇక అది 12:30 అయింది కావచ్చు మంది వచ్చినప్పుడు అంతే. నేను పండుకొని లేచినాక అప్పుడే.
ఏడ చేసుకున్నాడు?
నేను పోలేని, కాలు నొప్పి ఉండి చింత కింద అంట ఇక్కడ కార్ఖానా వెనక.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు 4 నెలల నుంచి వెళ్ళి పని లేదు. మా బామ్మర్దే అవుతాడు అంకారపు మల్లేశం. అయితే ఏమైందంటే 4 నెలల నుంచే పని లేదు. సేట్లను అడుగుతున్నామో మాకు వచ్చే పైసలు సీరియల్ నడిపిన పైసలు డబ్బులు రాలేవు, ప్రభుత్వం నుంచే మాకు డబ్బులు రాలేవు, కాబట్టి మేము ఇప్పుడు ఆ డబ్బులు వచ్చేదాకా మేము దందా చేయలేము, పని నడిపించలేము అని వాళ్ళు బంద్ పెట్టుకున్నారు.
ఈ ప్రభుత్వం నుంచి రావాల్సిన.
బంద్ పెట్టుకున్నాక ఈ 3-4 నెలల నుంచి మాకు పనిచేసేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇక వాళ్ళు బంద్ పెట్టుకున్నారు కాబట్టి 4 నెలల నుంచి ఇబ్బంది అవుతుంది, పని లేదు ఏం లేదు, ఒక్కడే వీడు పని చేసేటోడు మావాడు, ఇక వీనికి ఇబ్బంది అవుతుంది.
అంటే ఇప్పుడు ఆ గవర్నమెంట్ ఆ పాత బాకీలు అన్నీ రిలీజ్ చేస్తే ఇప్పుడు వీళ్ళు షాపులు అటు నడుపుదురు కదా, ఇప్పుడు ఇటు చనిపోకపో.
నడుపుతురు. కానీ ఇప్పుడు వాళ్ళకు డబ్బులు రాలేవు, మాకు అసలు రాలేవు కాబట్టి మేము దందా చేయలేమని ఆపేసారు వాళ్ళు. షేట్లు, పెద్ద షేట్లు ఆపేసినాక ఆసాములో కానీ ఎవరికి భీములు ఇవ్వలే, కోములు ఇవ్వలే, ఏది ఇవ్వలే, ఆపేసారు. ఆపేసినాక వర్కర్ల మేము, మాకు ఇబ్బంది అవుతుంది కదా. మేము 4 నెలల నుంచి పని లేక మేము పని కోల్పోయి ఊకున్నాం. 4 నెలల నుంచి బాగా ఇబ్బంది అవుతుంది. పని చేసుకుంటేనే 200 రూపాయలు వస్తాయి మాకు. రోజు 200, వారానికి 1500, 2000 రూపాయలు వచ్చే పరిస్థితి ఇది. ఈ 4 నెలల నుంచి పని లేకపోయే వరకు చాలా ఇబ్బంది పడ్డారు మా మల్లేశం. ఇట్లనే బాగా పని లేదు పనులు అంటే మరి ఏం చేద్దాం, మనకు ఆ వేరే పని రాదు, చదువు లేదు, ఏది లేదు. మనమే ఇక ఇప్పుడు పని చేసే పరిస్థితులు, సాంచలు బంద్ ఉన్నాయని
ఎన్ని ఏళ్ళకి చేస్తున్నాడు?
చేస్తున్నాము. 20-25 ఏళ్ళ నుంచి పని చేస్తున్నాం. ఇదే పని, వేరే పని మాకు రాదు.
గతంలో ఎప్పుడు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రాకపోతుండేనా? అంటే ఇట్లా సాంచలు ఆగిపోవడము, ఇట్లాంటివి ఏం రాకపోతే?
ఏం ఇప్పుడు ఇంతవరకు అయితే ఇంత ఘోరంగా పరిస్థితులు లేకుండే ఇంతవరకు. ఇప్పుడైతే ఘోరంగా అంటే మా ఘోరంగా అయింది.
ముందు తెలంగాణ రాకముందుకు రైతన్నల ఆత్మహత్యలు ఉంటుండే, నేతన్నల ఆత్మహత్యలు
తెలంగాణ అప్పుడు సిరిసిల్ల ఉడిసిల్ల అయింది.
అయ్యింది.
అయింది. తర్వాత ఈ తెలంగాణ వచ్చినప్పుడు సీరియల్ తీసుకొచ్చారు. సీరియల్ తీసుకొచ్చినప్పుడు మంచిగా పని నడిచింది, జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక అయిపోయింది. ఈ వాళ్ళ సమస్య ఏందో మాకు తెలియదు కానీ
రాజకీయంగా ఏదైనా ఉండొచ్చు పంచాయతీ, కానీ ఆపేసారు దీన్ని.
ఆపేసిర్రు కాబట్టి మాకైతే కార్మికులకు పనిచేసేటోళ్ళకి ఇబ్బంది అయింది ఈ 4 నెలల నుంచి. అంతే, వేరే పని రాదు. ఎవరి పరిస్థితి వాళ్ళకు ఉంటుంది, మా పరిస్థితి మాకు ఉంటుంది, మన పరిస్థితి వాళ్ళకు ఉంది. ఇవాళ వాడు చేయక పని చూసుకుంటాను వేయండు. మొన్న మొన్న చాలైంది, ఒక సేటు చాలు చేసిండు, చాలైంది, పని అడుగుతాను వేయండు. పోతే ఉందన్నాడా లేదన్నాడా తెలియదు. ఈ వాని మనస్థానానికి ఏమనిపించిందో ఏమో అంతా ఇది చేసుకున్నాడు.
ఇప్పుడు బేసిక్గా అంటే ప్రతి సంవత్సరము బతుకమ్మ చీరల ఆర్డర్లు వస్తుండే, అవి తిని మీలాంటి కార్మికులు అందరూ పని చేసుకుని పని చేసుకుంది, ఏదో ఒకటి ఉపాధి దొరుకుతుండే.
రోజు 500 రూపాయలు పని అయింది. పని చేసుకున్నారు, దొరుకుతుండే.
ఇప్పుడు ఆ పాత బిల్లులు రాక ఇవి రాక రెండు తోటి ఆ షేట్లు ఏం బంద్ పెట్టిర్రు, వీళ్ళేమో
ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఈ కేటీఆర్ అయినా వీళ్ళు మాలిచ్చిండు కాబట్టి ఆయనే వేయాలి డబ్బులు. ఈ కొత్త సీఎం మన రేవంత్ రెడ్డి గారు పాత ఎవరికి మాలు నడిపించినో వాళ్ళని అడగాలి. ఇప్పుడు నా సిచ్యువేషన్ కాదు కదా అని అయినది హిసాబు అర్థమైంది. ఇప్పుడు ఎవరిది ఏ హిసాబు ఉందో మాకు తెలియదు.
అంటే వాళ్ళు రాజకీయంగా ఏదైనా ఉండని కానీ
ఉండండి, మాకైతే మా పేదోళ్ళకైతే ఇప్పుడు తక్లీఫ్ అవుతుంది. ఈ గత 4 నెలల నుంచి మాకు పని లేక చాలా ఇబ్బంది పడుతున్నాం మేము.
అంటే ఈ ఒక్క మల్లేశం కుటుంబమే కాదు, ఇట్లా
చాలా అన్నీ ఇక్కడ మొత్తం కార్ఖానాలు బంద్ ఉన్నాయి సిరిసిల్లలో మొత్తం 4 నెలలు. ఇప్పుడిప్పుడే కొంచెం చాలా అవుతున్నాయి. ఇప్పుడు నేను కూడా పని చేస్తాను, నాకు ఇంతవరకు మా చేటుకు మాలు రాలేదు, నేను ఇంకా పనికి ఎక్కలే.
నువ్వేడ పని చేస్తావు?
నేను మా మల్లేశం చేసే కానీ చేస్తా. మావాడు వేండు, నేను అడగత్తాం బావా అని వేండు పోయిండు. ఇంకా ఇప్పుడిప్పుడే చాలా అవుతుంది. ఏమన్నాడేమో ఇక వానికి ఇక ఇంకా 15 రోజులు పడుతుంది అన్నాడో ఏమన్నాడో తెలియక ఎట్లా అని ఇది చేసుకున్నాడు అంతే.
అప్పటిదాకా పూట
ఇప్పుడు నేను కూడా అదే సాంచల పని చేస్తా.
ఇప్పుడు నువ్వు కూడా ఒక చేనేత కార్మికుడు కదనే. ఇప్పుడు ప్రభుత్వం కూడా చూస్తూ ఉంటుంది, మీలాంటి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. సో వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నావు అంటే మీరు ఇప్పుడు BRS party, Congress party, BJP మీరు కొట్లాటలు ఏమైనా చేసుకొని,
ఏ పార్టీ ఏమన్నా కానీ, ఏ పార్టీ ఏమన్నా కానీ కార్మికులు అనే వాళ్ళను ఇప్పుడు కడుపు మీద కొట్టినట్టు అవుతుంది. ఇది కథ. ఏంటంటే ప్రభుత్వాన్ని ఏం చేస్తాం, మీ సమస్యలు ఏమన్నా మీరు పరిష్కారం చేసుకోరు.
ప్రభుత్వాన్ని నువ్వేం డిమాండ్ చేస్తున్నావు?
ఇప్పుడు మా లాంటి కార్మికులను ఇబ్బంది పెట్టకూడదు అనేది నేను అనేది.
అంటే మీకు వేరే పని రాదు,
మాకు వేరే పని వస్తే మేము వేరే పని చేయగలుగుతాం. ఇక్కడ వేరే పని కూడా ఏం లేదు సిరిసిల్లలో, ఉన్నాయే గిదే చేనేత సాంచలు అంతే.
రెండే
సాంచల పని తప్ప వేరే పని లేదు, మాకేం రాదు. మేము పని చేయాలి 30-40 నుంచి వెళ్ళి గిదే సాంచల పని చేస్తున్నాం అంతే.
మరి ఇంతమంది పేద ప్రజలు బతికి ఆధారపడుతున్నటువంటి ఇలాంటి శ్రమల మీద ఎందుకు ప్రభుత్వం ఇట్లాంటి పని చేస్తున్నారు అనుకుంటున్నారు?
ఎందుకు చేస్తున్నారు అంటే అది వాళ్ళకి తెలియాలి. మాకేందంటే ఏ ప్రభుత్వం వచ్చినా మాకేదన్నా సహాయపడతారా అని మేము చూస్తాం, ఎదురు చూస్తాం అంతే. ఈ మొన్నటిదాకా సీరియల్ నడిచినాయి, తెలంగాణ సీరియల్ అనేది నడిచినాయి, రోజుకు 500 పడ్డాయి. ఇవాళ ఇప్పుడు ఆ సీరియల్ బంద్ అయినాయి. ఇప్పుడు పని మొత్తానికే సాయంత్రం బంద్ అవట్లా, మాకు ఎలాంటి పని దొరుకుతలేదు.
బతుకమ్మ చీరలు ఇక్కడ సిరిసిల్లలోనే అయ్యేదా ఎక్కువ?
ఎక్కువ సిరిసిల్లలో కూడా అయ్యేది. మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ సీరియల్ నడిచినాయి. అప్పుడు రోజుకు 500 మాకు పడ్డాయి.
సో ఇక్కడ పరిస్థితి కూడా అదే, అంటే ఈ కుటుంబాన్ని కదిలించినా కానీ ఇదే పరిస్థితి. ఏంటంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు బతుకమ్మ చీరలని ఇట్లాంటి ఆర్డర్ ఇవ్వడం వల్ల ఈ సిరిసిల్లలో దాదాపు 80% పద్మశాలి సామాజిక వర్గం వాళ్ళే ఉంటారు. ఎక్కువ పరిశ్రమలు కూడా అన్నికి సంబంధించి హ్యాండ్లూమ్ వాళ్ళవి, పవర్ లూమ్స్ ఇవే ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఈ వీళ్ళకి ఆ సేట్లకు ఈ ఆర్డర్లు ఇవ్వడం వల్ల ఇట్లాంటి కార్మికులు దాంట్లో పోయి పనిచేసి ఎంతో కొంత ఉపాధి పొందేటువంటి వాళ్ళు రోజుకు 500, 400, 600 ఇట్లా సంపాదించుకుంటారు. ఎంత పని చేస్తే అంత అన్నమాట. ఇప్పుడు ఏమైంది, ఈ గవర్నమెంట్ మారిన తర్వాత పాత బిల్లులు ఏవైతే చేసారో ఆ బిల్లులు క్లియర్ కాలేదని ఈ షేట్లందరూ మొత్తానికి బంద్ పెట్టేశారు. సాంచలు బంద్ పెట్టడంతో ఇక ఇప్పుడు మల్లేశం ఈడ, ఇంతకుముందు మనం ఆడ సాయి కుమార్ చూసినాం. సాయి కుమార్ కుటుంబం కూడా ఇంకా మరీ దారుణం. వాళ్ళ నాయన పెరాలసిస్ వచ్చింది, వాళ్ళ అమ్మ లేవలేని పరిస్థితి. సో అట్లా ఈమె కూడా ఈమె కాలు ఇరగబడి ఈమె ఇబ్బంది పడుతున్నది. ఈ చిన్న పిల్లగాడు, డిగ్రీ చేసిన పిల్లగాడు ఇప్పుడిప్పుడే వాడు చదువు కంప్లీట్ చేసుకున్నట్టు పరిస్థితి ఉన్నది. సో కాబట్టి ఇట్లా ఈ పద్మశాలి సామాజిక వర్గంలో కూడా ఎవరికి కూడా వ్యవసాయమో లేకపోతే ఇంకేదో ఆల్టర్నేటివ్ ఉపాధి లేదు. ఎంతసేపు సాంచల పని చేయాలి, ఆ పని చేస్తేనే దాని నుంచి వచ్చినటువంటి పైసలతోనే వీళ్ళ కుటుంబం సాకాలి, వాళ్ళు ఎంతమంది ఉండని ఏదైనా కానీ. సో ఇప్పుడు గత 5 నెలల నుంచి ఈ గవర్నమెంట్ మారిన కానుంచి ఆ పని మొత్తానికి బంద్ పెట్టడంతో ఈ ప్రతి కుటుంబానికి ఇలాంటి గోస ఉంది. అంటే కొంతమంది పెళ్ళం పిల్లల ముఖం చూసి ధైర్యం జాలక కొంతమంది ఇబ్బందులు పడతా ఉన్నారు, ఇంకా కొంతమంది ఆశ లేక ఇబ్బందులు లేక ఇట్లా ఆయన చనిపోవడం కూడా మల్లేశము ఆ సాంచల మీద నేసినటువంటి నైలాన్ తాడుతోనే ఊరేసుకొని చనిపోయిండంట. మరి ఎంత పానం చచ్చి ఉంటుంది ఆయనకు, కుటుంబం మీద నా వల్ల అయితలేదు అనుకున్నాడా, ఇంకా నేను మొయ్యలేను అనుకున్నాడా, ఏమనుకున్నా తెలియదు. కానీ ఇలాంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మరీ ముఖ్యంగా సిరిసిల్లలో ఇక్కడ ఈ కార్మికుడు చెప్పేది కూడా గదే మాట. మీరు రాజకీయంగా ఏమనుంటే చూసుకోండి, కానీ మా పొట్ట కొట్టడం వల్ల మా కుటుంబాలు ఆగమైతాయి. ఇలా ఈ కుటుంబం ఆగమైతే ఏ రాజకీయ పార్టీ అయినా 2 రోజులు మాట్లాడుతుంది, మూడో రోజు మళ్ళీ వాళ్ళకి వేరే పని పడుతుంది, అక్కడ పోతారు. మరి ఈ కుటుంబానికి దిక్కెవరు? సో కాబట్టి కుటుంబాలని ఇబ్బంది పడేయకుండా ఈ పద్మశాలి సామాజిక వర్గం బతికి బట్టగట్టాలంటే 100% మళ్ళీ ఆ సాంచల్ వర్క్ నడవాలి. నడవాలంటే ప్రభుత్వము ఆ విధంగా చర్యలు తీసుకోవాలి. పాత బిల్లులు క్లియర్ చేసి కొత్తగా, సరే బతుకమ్మ అనేటువంటి పేరు మీకు నచ్చకపోతే వేరే పేరు పెట్టి ఇంకొక చీరలు ఆర్డర్ చేయండి, ఏదో ఒకటి చేయండి. కానీ ఈ ఇన్ని వేల కుటుంబాల దీని మీద ఆధారపడ్డప్పుడు దీంట్లోని బతికించాల్సినటువంటి ఈ కుటుంబాలను బతికించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంతైనా ఉంటుంది. Thank you.
మగవాళ్ళ పని లేక మన ఆడవాళ్ళని చేసి సాధగలుగుతామా?
ఆయన ఒక్కడే ఆ పులోల ఇంట్లో, ఆ పిల్లగాడు ఒక్కడు చేస్తేనే ఇల్లు గడవాలి.
మా బతుకులు బజారు పాలు అయిపోయినాయి సారు. మమ్మల్ని ఆదుకునే దిక్కు లేకుండా అయిపోయింది.
చాలా పుట్టి కూడా దండగా అనిపిస్తుంది ఈ పరిస్థితుల్లో.
ఏ పార్టీ ఏమన్నా కానీ, ఏ పార్టీ ఏమన్నా కానీ ఇప్పుడు మా లాంటి కార్మికులను ఇబ్బంది పెట్టకూడదు.